హలో నమస్తే అండి. నేను మీ రఫీ భాయ్ని A P India all in one channel నుంచి మాట్లాడుతున్నానండి. ఇక్కడ పల్లెల్లో ఒక రైతు దగ్గర కొన్ని గొర్రెలు ఉన్నాయండి. అవి గొర్రెలు పెద్ద పిల్లలు ఉన్నాయని అవి అమ్మదలుచుకున్నాడు. అందుకు ఈ వీడియో పెడుతున్నాడండి. అంతకంటే ముందు మనవి ఏంటంటే అండి, ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా లైక్ కొట్టండి అండి. మీరు లైక్ కొడితే ఈ వీడియో ఎంతో మందికి చేరద్దండి చేరద్దండి. ఈ ఛానల్ ముందుకు పోయేదానికి దోహదపడతారండి. ఈ విషయానికి వస్తే ఇక్కడ నూట పద్నాలుగు గొర్రెలు ఉన్నాయండి. ఈ రైతు దగ్గర యాభై పిల్లలు ఉన్నాయండి. యాభై పిల్లల్లో ఎన్ నలభై పిల్లలు ఎనిమిది నెలల పిల్లలు ఉన్నాయండి. పది పిల్లలు నాలుగు నెలల పిల్లలు ఉన్నాయండి. రై రైతు రేటు కూడా చెప్తున్నాడండి. ఈ రేటు వచ్చి నలభై వేలు చెప్తున్నాడండి. ఈ గు- జత వచ్చి పిల్లలు వచ్చి యాభై పిల్లలు, వీటిలో నలభై పిల్లలు ఎనిమిది నెలల పిల్లలు ఉన్నాయండి. ఎనిమిది నెలల పిల్లలు ఉన్నాయండి. ఈ రైతు నెంబర్ కూడా కింద ఇస్తానండి. ఇది రైతు నెంబర్ కూడా కింద ఇస్తాను. ఎవరు కావాల్సుకున్న వాళ్ళు ఈ రైతుకు సంబ సంప్రదించి తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఇంకా ఈ- దీని అడ్రస్ వచ్చి నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కుర్చలపాడు గ్రామంలో ఉన్నాయండి. ఇక్కడ కుర్చలపాడు గ్రామంలో ఉన్నాయండి. ఇవి గొర్రెలు గొర్రెలు చూపిస్తానండి. అందరు గమని అందరు చూడండి అండి. వీటిలో యాభై పిల్లల్లో నలభై పిల్లలు ఎనిమిది నెలల పిల్లలు ఉన్నాయండి. పిల్లలు చాలా పెద్దగా ఉన్నాయి. పిల్లలు చాలా పెద్దగా ఉన్నాయి. వీటి పిల్లలు అంటే కొదాలు కూడా ఉన్నాయి, పొట్టేళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. మిక్సింగ్ ఉన్నాయండి. గొర్రెలు వచ్చి నూట పద్నాలుగు, పిల్లలు వచ్చి యాభై. యాభై పిల్లల్లో నలభై పిల్లలు ఎనిమిది నెలల పిల్లలు, మిగతా పది పిల్లలు నాలుగు నెలల పిల్లలు ఉన్నాయండి. ఈ రైతు నెంబర్ కూడా కింద ఇస్తానండి. రైతు రేటు కూడా చెప్తున్నారండి. రే రేటు వచ్చి జత వచ్చి నలభై వేలు చెప్తున్నారండి. ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటే రైతు బేరం కూడా చేయొచ్చండి. ఖచ్చితమైన రేట్ ఏం కాదు, బేరం చేయొచ్చు. ఎవ్- ఈ వీడియో చూస్తున్న వారు ఈ ఫోన్లో చూసి బేరం చేయొద్దండి. నేరుగా ఇక్కడ గొర్రెలు కాడికి వచ్చి బేరం చేయాల్సిందిగా కోరుతున్నామండి. ఎందుకంటే వీడియోలో చాలా బాగా కనిపిస్తాయి, గొర్రెలు కనిపిస్తాయి. అందుకని చే- లైవ్లోకి వచ్చి తీసుకుండండి. నూట పద్నాలుగు గొర్రెలు, నలభై పిల్లలు, నలభై యాభై పిల్లలు, నలభై పెద్ద పిల్లలు, పది చిన్న పిల్లలు అండి. ఈ అడ్రస్ వచ్చి వెంకటాచలం మండలం, నెల్లూరు జిల్లా, కుచలపాటు పంచ కుచలపాటు గ్రామంలో ఉన్నాయండి. అందరికీ నమస్తే అండి. రైతు నెంబర్ కింద పెడతాను, ఆయనతో మాట్లాడుకొని తీసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. ఈ ఇతనండి రైతు. అందరికీ నమస్తే అండి.